హెల్మెట్ ధరించండి, మీ విలువైన ప్రాణాలను కాపాడుకోండి. నిర్లక్ష్యం నిండు ప్రాణాలు బలి కావడమే కాదు, మీ కుటుంబాలు రోడ్డును పడేలా చేస్తుంది అని ప్రకటన చేస్తున్న పోలీస్ యంత్రాంగం నిబంధనలకు విరుద్ధంగా హెల్మెట్ ధరించకుండా విచ్చలవిడిగా ద్విచక్ర వాహనాలపై తిరుగుతున్న వారిపై చర్యలు తీసుకోవడంలో ప్రేక్షక పాత్ర పోషిస్తున్నారు. అధికారుల తీరుపై VAJI NEWS ప్రత్యేక కథనం మీకోసం.
భద్రత మనిషి జీవితానికి నేస్తమవుతుంది, లేదంటే జీవితం అస్తవ్యస్తం అవుతుంది. భద్రత కొన్ని వేల మంది ప్రాణాలను కాపాడుతుంది. నిర్లక్ష్యం నిండు ప్రాణాలను బలి తీసుకుంటుంది. మనిషికి భద్రత తోడుంటే ఆనందం మన వెంట ఉంటుంది. భద్రతా లక్ష్యాలను భవిష్యత్తును నిర్మిస్తాయి. భద్రతా నియమాలు పాటించు, జీవన ప్రమాణాన్ని పెంచు. ఇవి జనం జగమెరిగిన సత్యంగా ఇన్ని తెలిసినా ఎక్కడో మనలో ఉన్న నిర్లక్ష్యం, మితిమీరిన విశ్వాసం ప్రమాదాలకు గురిచేసి వేలాది కుటుంబాలు రోడ్డున పడేలా చేస్తుంది. నిత్యం ఎక్కడో ఒక చోట రోడ్డు ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి. ప్రమాదాలను నివారించేందుకు రహదారులను విస్తరించడమే కాదు, భద్రత ముఖ్యం. అందుకే సుప్రీంకోర్టు ధర్మాసనం ఒక కీలకమైన తీర్పు ఇచ్చింది. ద్విచక్ర వాహనాలు నడిపేవారు హెల్మెట్ ధరించాలని, కారు నడిపేవారు సీట్ బెల్ట్ ధరించాలని, వాహనాలు నడిపేవారు సెల్ ఫోన్ మాట్లాడకూడదని ధర్మాసనం తీర్పు ఇచ్చిన నిబంధనలు తూచా తప్పకుండా అమలు చేయవలసిన బాధ్యత ప్రభుత్వంలో భాగస్వామ్యమైన అధికారులు మాత్రమే. నిబంధనలు అమలు చేయవలసిన పోలీస్, రవాణా శాఖ అధికారులు ఎందుకు ప్రేక్షక పాత్ర పోషిస్తున్నారు? అసలు చట్టాలు అమలు చేయవలసిన సంబంధిత శాఖాధికారులే ఆ చట్టాలను పెడచెవిన పెడుతున్నారు. రోడ్డు భద్రతా వారోత్సవాల పేరుతో వారం రోజుల పాటు తూతూ మంత్రంగా ప్రసార మాధ్యమాల్లో ప్రసారాలు చేసుకోవడం కోసం పోటీ పడుతున్న పోలీస్, రవాణా శాఖలు ప్రమాదాలను నివారించేందుకు నిబంధనలు ఎందుకు అమలు చేయటం లేదు అనేది మిలియన్ డాలర్ల ప్రశ్న. హెల్మెట్ పై ప్రజల్లో అవగాహన తీసుకువచ్చి వారిని చైతన్యవంతులు చేయవలసిన ఇరు శాఖల సిబ్బంది అధికారులే నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించడం, హెల్మెట్ లేకుండా ద్విచక్ర వాహనాలు నడపడం, సీటు బెల్ట్ పెట్టకుండా కారు నడపడం పరిపాటైపోయింది. ద్విచక్ర వాహనాలపై ప్రయాణించే వారు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని నిబంధనలు మన ప్రక్కనే ఉన్న విశాఖ, శ్రీకాకుళం జిల్లాలో తూచా తప్పకుండా అమలు చేస్తున్నా మన జిల్లాలో మాత్రం ఎందుకు అమలుకు నోచుకోవడం లేదు? చట్టాలను అమలు చేయవలసిన పోలీస్ యంత్రాంగం ప్రమాదం జరిగిన తర్వాత అయ్యో రామా అని సానుభూతి చూపించడం కన్నా ప్రమాదాలను నివారించే చర్యలు చేపట్టాలి. నిండు ప్రాణాలు కాపాడేందుకు రద్దీగా ఉన్న ప్రాంతాల్లో అవగాహన సదస్సులు ఏర్పాటు చేయాలి. లేదంటే డ్రంక్ అండ్ డ్రైవ్ కేసుల విషయంలో ఏ విధంగా పోలీసులు స్పెషల్ డ్రైవ్ చేపడుతున్నారో అదే తరహాలో స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తే సాధ్యపడుతుందని పలువురు మేధావులు, విజ్ఞావంతులు తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. అయితే అసలు ప్రమాదాల నివారణకు ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు, ఎలాంటి కార్యాచరణ రూపొందించారు చూడాలి మరి.
మనకి ఎక్కువగా చాలామంది హెల్మెట్లు లేకుండా డ్రైవ్ చేస్తున్నారు. హెల్మెట్లు లేకుండా డ్రైవ్ చేయడం అనేది చాలా ప్రమాదకరం. ఏమైనా చిన్న యాక్సిడెంట్ అయినా తల భూమికి తగిలి దానివల్ల హెడ్ ఇంజరీస్ అయ్యే ప్రమాదం ఉంది. హెడ్ ఇంజరీ అయితే మాత్రం చాలామంది కోమాలోకి వెళ్ళిపోయే పరిస్థితి ఉంది. హెల్మెట్ ధరిస్తే దాన్ని ఖచ్చితంగా మనం ఏ చిన్న యాక్సిడెంట్ అయినా హెడ్‌కి మనకి ప్రొటెక్షన్ ఉంటే ప్రాణాపాయం అనేది చాలా వరకు తగ్గుతుంది. మనకి ఈ మధ్యన అయిన యాక్సిడెంట్స్‌లో ఎక్కువ హెల్మెట్ లేకపోవడము, హెల్మెట్ ధరించకపోవడం వల్ల చాలామంది ప్రాణాలు కోల్పోవడం అనేది జరిగింది. అందరికీ హెల్మెట్ ధరించి తమ అందరి మీ ప్రాణాలని కాపాడుకుంటారని, మరియు యాక్సిడెంట్స్ అయినప్పుడు మనకి ప్రాణ రక్షగా ఈ హెల్మెట్ అనేది చాలామందికి హెల్మెట్ పెట్టుకుంటే మేజర్ యాక్సిడెంట్స్ అంటే ఫ్యాటల్ యాక్సిడెంట్స్ అంటే డెత్ అయ్యే ఛాన్సెస్ తక్కువ ఉంటాయి. దయచేసి అందరికీ హెల్మెట్ ధరించవలసిందిగా విజ్ఞప్తి చేయడమైనది. హెల్మెట్ అనేది డ్రైవర్‌కి ఒకటి, రైడర్‌కి ఒకటే కాదండి, బ్యాక్ కూర్చున్న వాళ్ళకి కూడా హెల్మెట్ ఖచ్చితంగా తప్పనిసరిగా ఉండాలి. రూల్స్‌లో కూడా బ్యాక్ కూర్చున్న వాళ్ళకి కూడా హెల్మెట్ ఉంటది. టూ వీలర్స్‌లో ఇద్దరు మాత్రమే ప్రయాణించాలి. దానికి బ్యాక్ ఉన్న వ్యక్తి కూడా యాక్సిడెంట్ అయినప్పుడు ఆయనకు కూడా దెబ్బలు తగిలి ఆయన కూడా హెడ్ ఇంజరీ అయ్యే పరిస్థితి ఉంటది. కాబట్టి దయచేసి బ్యాక్ ఉన్న కూర్చున్న వాళ్ళకి కూడా హెల్మెట్ ఖచ్చితంగా ఉండాలి. బోత్ సైడ్ ఎవరైతే మనకి బండి మీద కూర్చుంటారో వాళ్ళకి కూడా హెల్మెట్ ఉంటే ప్రొటెక్షన్‌గా ఉంటది.